నమస్తే, welcome to special focus. అనుకున్నదే జరిగింది, అయితే జరగబోయేది తలుచుకోవడానికే భయంగా ఉంది. అమెరికాలో నడుస్తున్న టాక్ ఇదే, డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ, సింపుల్గా ప్రాజెక్ట్ డోజ్. ఎన్నికల ప్రచారం నుంచి ట్రంప్ పదే పదే ప్రస్తావిస్తున్న మాట ఇది. అనుకున్నట్లుగానే ఈ ప్రాజెక్టు బాధ్యతలను Musk అప్పగించారు ట్రంప్. మరి ఇప్పుడు Musk ఏం చేయబోతున్నారు? ఉద్యోగులకు ఇక పీడకలే అని Musk ఎందుకు అంటున్నారు? అసలు ఈ ప్రాజెక్ట్ డోజ్ ఏంటి? దాని టార్గెట్ ఏంటి? లక్షల ఉద్యోగాలు ఇక ఉష్కాకేనా?
ట్రంప్ సర్కార్లో Musk కీలక బాధ్యతలు. అసలేంటి ప్రాజెక్టు డీఓజీఈ టార్గెట్ ఏంటి? ప్రాజెక్టు బాధ్యతలు Musk కే ఎందుకు? యుఎస్లో లక్షల ఉద్యోగాలు హుష్కాకేనా? అమెరికా ఎన్నికల్లో అద్భుత విజయం సాధించిన ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టడానికి ముందే తన మంత్రివర్గాన్ని సిద్ధం చేసుకునే పనిలో పడ్డారు. ఎలక్షన్స్లో తనకు మద్దతుగా నిలిచిన వారందరికీ తగిన పదవులు కేటాయిస్తున్నట్లు దాదాపుగా ప్రతిరోజు ఆయన నుంచి ఓ ప్రకటన వినిపిస్తోంది. ట్రంప్ విజయం కోసం అందరికంటే ఎక్కువ కష్టపడింది మస్కే. నూట ఇరవై మిలియన్ డాలర్ల విరాళం ఇవ్వడమే కాదు, వ్యాపారాల్లో తను ఎంత బిజీగా ఉన్నా ట్రంప్ కోసం ప్రచారాలు నిర్వహించారు Musk. డెమోక్రాట్లను దెబ్బతీసే వ్యూహాలు రచిస్తూ వాటిని జనాల్లోకి పర్ఫెక్ట్గా తీసుకెళ్లగలిగారు. ట్రంప్ గెలిచారు అంటే ఓ రకంగా ఆ క్రెడిట్ అంతా Musk కే ఇవ్వాలి అనడంలో ఎలాంటి అనుమానం లేదు. అలాంటి Musk కు ట్రంప్ కీలక బాధ్యతలు అప్పగించారు. Musk తో పాటు మరో వ్యాపారవేత్త, రిపబ్లికన్ పార్టీ నాయకుడు వివేక్ రామస్వామికి ప్రాజెక్టు డోజ్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ బాధ్యతలు అప్పగించారు. ఎన్నికల ప్రచారం నుంచి ఈ ప్రాజెక్టు గురించి ట్రంప్ విపరీతంగా ప్రచారం చేశారు. ఇప్పుడు Musk చేతికి అప్పగించారు. ఇది ఫెడరల్ ప్రభుత్వం చరిత్రలోనే సరికొత్త శకంగా మారబోతుందని రిపబ్లికన్ పార్టీ నేతలు అంటున్నారు. ప్రాజెక్టు డోజ్ అనేది ఫెడరల్ ప్రభుత్వంలో సరికొత్త అధ్యాయం. అయితే ఈ కొత్త డిపార్ట్మెంట్ ప్రభుత్వ పనితీరులో జోక్యం చేసుకోకుండా బయట నుంచే సలహాలు సూచనలు ఇస్తూ ఉంటుంది. అమెరికా రెండు వందల యాభైవ స్వాతంత్ర్య వార్షికోత్సవం వరకు అంటే జూలై నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు ప్రభుత్వం చేయాల్సిన మార్పులు, ప్రభుత్వ వ్యయం తగ్గింపుపై డిపార్ట్మెంట్ ఆఫ్ ఎఫిషియన్సీ ఒక ప్రణాళిక రూపొందిస్తుంది. దీంతో దేశ ఆర్థిక వ్యవస్థకు బలం చేకూరుతుందని అమెరికా జనాలకు రెండు వందల యాభైవ స్వాతంత్ర్య వార్షికోత్సవానికి తమ ప్రభుత్వం ఇచ్చే కానుకని ట్రంప్ అంటున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా నూతన ఆర్థిక విధానాలను రూపొందించాలని, అమెరికా ఆర్థిక వ్యవస్థను పటిష్టపరచాలని ట్రంప్ ఆశిస్తున్నారు. క్రిప్టో కరెన్సీని ఆర్థిక వ్యవస్థలో ప్రవేశపెట్టడం, అనవసరపు భారాలు తొలగించడం, ఉద్యోగ అవకాశాలను క్రియేట్ చేయడం, నూతన టెక్నాలజీతో వరల్డ్ వైడ్గా శక్తివంతమైన అభివృద్ధిని చేయడమే ఈ ప్రాజెక్టు డోజ్ లక్ష్యం.
donaldtrump కూడా ఇన్ఫార్మల్గా చేస్తాడు ఆయన రాజకీయమును, పరిపాలన అంతా. అందువలన Musk మాత్రం తప్పకుండా పొజిషన్ వస్తుంది, కానీ క్యాబినెట్ పొజిషన్ రాకపోవచ్చు, ఒక స్పెసిఫైడ్ పొజిషన్ రాకపోవచ్చు. ఎక్కువ ప్రెస్టేజ్ ఉంటుంది, ఆయన రోజు కనపడతాడు.
ఎన్నికల్లో విజయం సాధించిన తరువాత ఫస్ట్ స్పీచ్లో Musk మీద ప్రశంసల వర్షం గుప్పించారు ట్రంప్. అమెరికాలో ఒక కొత్త స్టార్గా Musk ఆవిర్భవించారంటూ ఆకాశానికెత్తారు. తన ప్రభుత్వంలో కీలక బాధ్యతల్లోకి తీసుకుంటానని అక్కడే హామీ ఇచ్చారు. ఇప్పుడు డోజ్ బాధ్యతలు అప్పగించారు. గవర్నమెంట్ ఎఫిషియన్సీ డిపార్ట్మెంట్ బాధ్యతలను తనకు అప్పగించడంపై Musk చేసిన కామెంట్లు ఇప్పుడు సంచలనంగా మారాయి. జనాల సొమ్మును దుర్వినియోగం చేస్తున్న అధికారులకు, ప్రభుత్వ విభాగాలకు ఇది షాక్ లాంటిది అంటూ బాంబు పేల్చారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ తీసుకునే నిర్ణయాలు, దాని పనితీరు పారదర్శకంగా ఉంటాయని, అందుకోసం తీసుకునే నిర్ణయాల గురించి ఆన్లైన్లో ప్రకటిస్తూ ఉంటామని వివరించారు. జనాల నుంచి పన్నుల ద్వారా వచ్చిన ధనాన్ని విలాసాల కోసం ఖర్చు పెట్టే వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటామని Musk వార్నింగ్ ఇచ్చారు. Musk మాటలు ఇప్పుడు అమెరికాలో కొత్త చర్చకు తెరదీశాయి. Musk పాటు రామస్వామి సైతం బైడెన్ సర్కార్ ఆర్థిక విధానాలపై ఎన్నికల ప్రచారంలో చాలా కామెంట్లు చేశారు. తాము గెలిస్తే ఆర్థిక వ్యవస్థపై అదనపు భారాన్ని తగ్గిస్తామన్నారు. దీంతో ట్రంప్ హయాంలో ఎలాంటి నిర్ణయాలు ఉండబోతున్నాయనేది ఆసక్తి రేపుతోంది. అమెరికా ఫెడరల్ బడ్జెట్ నుంచి కనీసం రెండు ట్రిలియన్ డాలర్లను తగ్గించుకోవచ్చని ఎన్నికల ప్రచారంలో Musk చాలాసార్లు చెప్పారు. రక్షణ రంగంతో సహా ప్రభుత్వ ఏజెన్సీ కార్యకలాపాల కోసం కాంగ్రెస్ ఏటా ఖర్చు చేసే మొత్తాన్ని మించిపోతుందని, దీనికి సామాజిక భద్రత, మెడికేర్ వంటి కొన్ని ప్రజాదరణ పొందిన కార్యక్రమాల్లో కోతలు అవసరమని సూచించారు. దీంతో ఇప్పుడు Musk నిర్ణయాలపై ఆసక్తి కనిపిస్తోంది. ప్రభుత్వ అధికార యంత్రాంగం ప్రక్షాళన, అనవసర ఖర్చుల తగ్గింపు, ఫెడరల్ ఏజెన్సీల పునర్నిర్మాణం వంటి బాధ్యతలపై Musk, రామస్వామి వర్క్ చేయబోతున్నారు. ఇకటు కేబినెట్లో మిగతా నియామకాల విషయంలోనూ ట్రంప్ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. విదేశాంగ మంత్రిగా ఫ్లోరిడా సెనేటర్ మార్కో రూబియోను అపాయింట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిజానికి ఈ పదవి కోసం రామస్వామి పేరు ప్రముఖంగా వినిపించింది. జాతీయ భద్రతా సలహాదారుగా కాంగ్రెస్ సభ్యుడు మైక్ వాల్జ్ ఎంపిక దాదాపు ఫైనల్ అయినట్లు టాక్. రక్షణ మంత్రి నియామకంపైన ట్రంప్ కీలక కసరత్తులు చేస్తున్నారని తెలుస్తోంది. మొదటిసారి ప్రెసిడెంట్గా చేసినప్పుడు ఈ పదవిలో వరుసగా ఐదుగురిని నియమించారు ట్రంప్. వీరిలో ఏ ఒక్కరూ ఆయన్ను మెప్పించలేకపోయారు.
ఒకే ఆలోచన, ఒకే నిర్ణయం అన్నట్లుగా ట్రంప్, Musk కనిపిస్తున్నారు. ట్రంప్ ప్రతి నిర్ణయంలో, ప్రతి అడుగులో Musk కీలకం కాబోతున్నట్టు తెలుస్తోంది. యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ఫోన్లో మాట్లాడినప్పుడు మధ్యలో మస్క్ను తీసుకున్నారంటే అర్థం చేసుకోవచ్చు అతనికి ట్రంప్ ఏ స్థాయిలో ప్రాధాన్యత ఇస్తున్నారని. ఫెడరల్ ఉద్యోగుల తీరు మీద ట్రంప్ చాలా కోపంగా ఉన్నారు. అమెరికా జనాల సొమ్ము వృథా అవుతోందని ఆరోపించారు. ఇక ఉద్యోగాలు తీసేయడంలో స్పెషలిస్ట్ అయిన Musk ఇప్పుడు ఆర్థిక భారం తగ్గిస్తానని ప్రకటనలు చేస్తున్నారు. దీంతో లక్షల ఉద్యోగాలు హుష్కాకయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయనే చర్చ జరుగుతోంది. డోజ్ ప్రాజెక్టు మాత్రమే కాదు, అమెరికా విదేశాంగ విధానాల్లోనూ Musk కీలక పాత్ర పోషించడం ఖాయమని పుతిన్ మీద చేసిన కామెంట్లే ఎగ్జాంపుల్ అనిపిస్తున్నాయి.
ఖర్చులు తగ్గించడం, తక్కువ ఖర్చులతో పనులు కానిచ్చేయడం మస్క్కు తెలిసినంత మరొకరికి తెలియదు. ఆర్థిక వ్యవస్థ బలపడాలంటే తాత్కాలికంగా కొన్ని కష్టాలు తప్పవంటూ Musk చేసిన కామెంట్ ఇప్పుడు మళ్లీ రీసౌండ్ ఇస్తున్నాయి. ఖర్చు ఎక్కువ అనుకుంటే నిర్దాక్షిణ్యంగా ఉద్యోగాలు పీకేసే Musk ఇప్పుడేం చేయబోతున్నారు? లక్షల ఉద్యోగాలు ఇక గాల్లో కలిసినట్లేనా? విదేశాంగ విధానాల్లోనూ Musk వేలు పెట్టబోతున్నారా? జరుగుతున్న పరిణామాలు చెబుతోందేంటి?
ఫెడరల్ ఉద్యోగులకు ఇక కాళరాత్రులేనా? ఖర్చు తగ్గించడంలో Musk స్ట్రాటజీలు ఏంటి? లక్షల ఉద్యోగులు రోడ్డున పడాల్సిందేనా? విదేశాంగ విధానాల్లోనూ Musk పాత్ర పోషిస్తారా? పుతిన్ తప్పులేదన్న Musk పోస్టుకు అర్థమేంటి? కార్పొరేట్ ఖర్చులు తగ్గించడంలో మస్క్కు మంచి అనుభవం ఉంది. రెండు వేల ఇరవై రెండులో ట్విట్టర్ను కొనుగోలు చేసిన Musk ఎనభై శాతం మంది సిబ్బందిని బయటకు పంపించేశారు. ఇక స్పేస్ ఎక్స్ విషయంలోనూ మస్క్ది ఇదే తీరు. తక్కువ ఖర్చుతో రాకెట్లను పంపించి వరల్డ్ వైడ్ గా ఫేమస్ అయ్యారు. ఇవే విధానాలను ఫెడరల్ పేరోల్ విషయంలోనూ ఫాలో అయ్యేందుకు Musk రెడీ అవుతున్నారు. తమ కష్టం వృధా కావడానికి వీల్లేదని అమెరికా పౌరులు కోరుకుంటున్నారని, దీనికోసం ప్రభుత్వ ఖర్చుల విషయంలో చాలా మార్పులు జరగాలన్నది Musk వాదన. రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఫెడరల్ సర్కార్ దాదాపు ఆరు పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లు ఖర్చు చేసింది. అయితే ఇందులో రెండు ట్రిలియన్ డాలర్లు వృధా ఖర్చు అన్నది Musk మాట. ఆయన లక్ష్యం కూడా అదే. దీన్ని తగ్గించి తీరాలని ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్పారు. గవర్నమెంట్ ఎఫిషియన్సీ డిపార్ట్మెంట్ హెడ్గా దీనికోసం Musk ఎలాంటి కఠిన నిర్ణయాలు తీసుకుంటారన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
ఎంప్లాయీస్ పెంచడం వల్ల లాభం రావట్లేదు, ఎక్కువ జీతాలు ఇస్తున్నాం, తప్పులు చేస్తున్నారు, పని సృష్టిస్తున్నారు, ఉన్న ఎవరిని పని చేసుకోనివ్వట్లేదు, ఓవర్ రెగ్యులేట్ చేస్తున్నారు, అనవసరంగా ప్రైవేట్ సెక్టారు ఇండస్ట్రీ చేసుకున్న పని అంటే అడ్డం వస్తున్నారని అలిగేషన్స్ ఉన్నాయి. తప్పకుండా Musk తగ్గించడానికి ప్రభుత్వాన్ని చూస్తాడు.
దానికి ఒక పొజిషన్ కూడా వస్తుంది.
ఎన్నికల ప్రచారంలో బైడెన్ సర్కార్ ఆర్థిక నిర్ణయాలపై ప్రాజెక్టు డోజ్ కోలీడర్ రామస్వామి ఘాటు వ్యాఖ్యలు చేశారు. జనాల నుంచి వసూలు చేసిన ట్యాక్సులను అనవసరపు ఖర్చులతో వృధా చేస్తున్నారని చాలాసార్లు విమర్శించారు. ఫెడరల్ ఏజెన్సీలో భారంగా ఉన్నవారిని తొలగించి ఆర్థిక భారం తగ్గించాలన్నది రామస్వామి ఆలోచన. ప్రస్తుతం ఉన్న ఉద్యోగుల్లో డెబ్బై ఐదు శాతం మంది అంటే దాదాపు పదహారు లక్షల మంది ఉద్యోగులను తొలగించాలని గతంలో చాలాసార్లు డిమాండ్ చేశారు. మరి ఇప్పుడు గవర్నమెంట్ ఎఫిషియన్సీ విభాగానికి అధిపతులుగా Musk, రామస్వామి ఎలాంటి సూచనలు చేస్తారు? ఎందరి ఉద్యోగాలు ఊడతాయనే టెన్షన్ అమెరికాలో కనిపిస్తోంది. నిజానికి ఫెడరల్ ఏజెన్సీలో ప్రస్తుతం దాదాపు ఇరవై రెండు లక్షల మంది ఉద్యోగులు శాశ్వత పౌర సేవకులుగా ఉన్నారు. ట్రంప్, రామస్వామి సూచనలు ఫాలో అయి ఉద్యోగులను పీకేస్తే వారి పరిస్థితేంటన్నది మరో చర్చకు దారితీస్తోంది. అటు ట్రంప్ కూడా ఫెడరల్ ఏజెన్సీల మీద చాలా కోపంగా ఉన్నారు. బైడెన్ నాలుగేళ్ల హయాంలో తనపై ప్రతీకారం తీర్చుకునేందుకు ఆ ఏజెన్సీలను వినియోగించారన్నది ట్రంప్ కోపం. దీంతో ఇప్పుడు Musk సూచనలతో చాలామంది ఉద్యోగులను లేపేయడం ఖాయంగా కనిపిస్తోంది. నిజానికి తన మొదటి హయాంలో ఫెడరల్ ఏజెన్సీలో ఉద్యోగులను తీసుకోవడం కోసం చాలా కష్టపడ్డారు ట్రంప్. ఇకటు తన సంస్థల్లో కార్మికుల యూనియన్లు లేకుండా Musk చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఒక రకంగా ఆయన మీద విమర్శలకు కూడా ఇదే కారణం. యూనియన్ లేకపోవడంతో ఉద్యోగుల తొలగింపు, కొత్త ఉద్యోగులను చేర్చుకోవడం, ఇలా Musk స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకోగలిగారు. ఫెడరల్ ఏజెన్సీల విషయంలో మాత్రం అది సాధ్యం కాదు. మరి దీన్ని ఎలా ఓవర్కమ్ చేస్తారనేది మరో ఆసక్తికరమైన విషయం. సూచనలు, సలహాల కోసమంటూ డోజ్ లాంటి ప్రాజెక్ట్ అమెరికా చరిత్రలో కొత్తేం కాదు. పంతొమ్మిది వందల ఎనభైలో అప్పటి అధ్యక్షుడు రోనాల్డ్ రీగన్ సేమ్ ఇదే కాన్సెప్ట్తో గ్రేస్ కమిషన్ అని నియమించారు. డోజ్ ప్రాజెక్టు వరకే Musk పరిమితమయ్యే అవకాశాలు కనిపించడం లేదు. రష్యా యుక్రెయిన్ యుద్ధం స్టార్ట్ కావడానికి అమెరికానే కారణం అంటూ ఆరోపణలు చేసిన జెఫ్రీ అనే యుఎస్ ఆర్థికవేత్త వీడియోను Musk షేర్ చేశారు. యుఎస్ విధానాలను బహిరంగంగా విమర్శించిన జెఫ్రీ రష్యా దూకుడు కంటే నాటో విస్తరణే అసలు వివాదానికి కారణం అంటూ చెప్పినట్లు ఆ వీడియోలో ఉంది. బైడెన్ పరిపాలన అనాలోచిత నిర్ణయాలు అంటూ టార్గెట్ చేయాలనే ఉద్దేశంతోనే Musk ఈ వీడియో షేర్ చేసినట్లు కనిపిస్తోంది. రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఒక్కరోజులో ఆపేస్తానని ఎన్నికల ప్రచారంలో ట్రంప్ హామీ ఇచ్చారు. యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో కాల్ కూడా మాట్లాడారు. ఆ ఫోన్ కాల్లో Musk కూడా భాగమయ్యారు. అలాంటిదిప్పుడు ఆయన ఈ వీడియో షేర్ చేయడం ఆసక్తి రేపుతోంది. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి కీలక బాధ్యతలతో అధికారాలు కూడా ఇచ్చే యోచనలో ట్రంప్ ఉన్నారు. దీంతో ఇప్పటి వరకు ట్రంప్ను వెనక ఉండి నడిపించిన Musk ఇప్పుడు ముందుండి ఆయనకు దారి చూపించే అవకాశముంది. ఏమైనా Musk ఆట మొదలైనట్లే అనే చర్చ జరుగుతోంది.